హాయ్ అండి, welcome to our channel, it's me Naga. ముందుగా అందరికీ wish you happy new year అండి. అందరికీ ఈ కొత్త సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవేనండి నా 2025 జనవరి 1 రోజు వేసినటువంటి muggulu. మాది షాప్ ముందు ఒకటి, ఇంటి ముందు ఒకటి, ఇంకో సైడ్ ఒకటి, అలా 4-5 muggulu పడతాయన్నమాట. సో ఇలా చిన్న చిన్న ముగ్గులే వేసానండి ఈసారి అయితే. ఇక్కడైతే రామచిలకలు గొడుగును పట్టుకున్నాయండి. ఆ గొడుగులో హ్యాపీ న్యూ ఇయర్ వచ్చింది, చాలా క్యూట్గా ఉంది కదా. ఈ ముగ్గులన్నీ కూడా ఆల్రెడీ నేను మన ఛానల్లో ముందుగానే పోస్ట్ చేశానండి. ఆ ముగ్గులే మళ్ళీ నేను ఈ రోజు వేశాను. ఈ ఇయర్ అయితే ఎక్కువ రామచిలకలే వేశానండి. ఎప్పుడూ నెమలి పిక్చర్స్ వేసేదాన్ని, నెమళ్ళు వేసి వేసి బోర్ కొట్టిందండి. అందుకే ఈసారి రామచిలకలు వేశాను. ఈ కమలం పువ్వులు కూడా చాలా బాగా కుదిరాయండి. ఏదైనా కానీ చీకట్లో వేసేసరికల్లా తొందర తొందరగా ఫాస్ట్గా మరి ముగ్గు వేసుకోవాలి, కలర్స్ వేసుకోవాలి కదా, చాలా లేట్ అయిందండి. ఈసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే అమ్మాయి 3 కలర్స్ శారీ కట్టుకొని వచ్చింది కదా, చూసారా? ఇక్కడైతే కొత్త సంవత్సరం లక్ష్మీదేవి మా ఇంటి ముందుకు ముగ్గులోకి వచ్చి నిలబడ్డట్టుగా వచ్చిందండి. ఆవైతే పొద్దు పొద్దున్నే చాలా హ్యాపీగా అనిపించింది. వెంటనే ఇంట్లో ఉన్నటువంటి టమాటాలు, బెల్లాన్ని ముక్కలు చేసి పెట్టాను. చాలా ఆకలితో ఉంది, చాలా బాగా తిన్నదండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించిందండి. న్యూ ఇయర్ రోజు ఇలా ఇంటి ముందు లక్ష్మీదేవే ముగ్గులోకి వచ్చి నిలబడ్డంత హ్యాపీగా అనిపించింది నాకు. ఇదంతా కూడా మనకి పల్లెటూరులోనే సాధ్యమండి. సిటీల్లో మనకి ఇంత అదృష్టాలు అయితే ఏమి ఉండవండి. అయితే నైట్ వేశాను ముగ్గు, మార్నింగ్ కలర్ వేశాను. చూసారు కదా ఎలా చేంజ్ అయిందో. నైట్ ముగ్గుకి కలర్ వేస్తే ఇంత అట్రాక్షన్గా వచ్చిందంటే కారణం మన లేడీసేనండి. చూసారా, ఇంత అందమైన ముగ్గుని నైట్ ఎత్తాలంటే చేతులు రాలేదండి. ఎందుకంటే నైట్ కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం ఎంతో కష్టపడి ఎంతో సేపు వేసాం, కానీ ఎత్తటానికి అయితే 5 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదండి. కానీ చాలా బాధగా ఉంటుందండి తీసేయాలంటే. ఇలా మరీ రోడ్డు మీద కాకుండా కొంచెం పైకి మన ఫ్లోర్ కింద వేసిన ముగ్గులు కలర్స్ ఉంటే అవి తీసి దాంట్లో ఏదైనా థిక్ కలర్ వేసి దాన్ని ఎండలో పెడితే మళ్ళీ సెకండ్ డే పనికి వస్తుందండి. మరి అలా అని రోడ్డు మీద ఎత్తి తీసుకొని రమ్మంటలేదండి నేను. మన జస్ట్ కార్ పార్కింగ్ దగ్గర అలాంటి చోట్ల తీసుకొస్తే ఇలా సింగిల్ కలర్ వస్తుందన్నమాట. ఫుడ్ కలర్ వేసి మళ్ళీ వాటర్ చల్లి కలిపితే ఇలా కలర్ డామినేషన్ కలర్ వస్తుందన్నమాట. నేను ఈ muggulu వేసి ఎత్తే హడావుల్లో ఉంటే మా పెద్ద బాబు హాస్టల్ నుంచి వచ్చాడు. మమ్మీ రేపు నేను వెళ్ళిపోతాను, నాకు ఏదైనా స్నాక్స్ చేయవా, హెల్దీ స్నాక్స్ కావాలన్నాడండి. సో నేనైతే ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఇంకా కొర్రపిండితోటి జంతికలు, సున్నుండలు, ఇంకా జొన్న పిండితోటి చెక్కలు చేశానండి. చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు నెయ్యి వేసి చెక్క పోసాను, చాలా బాగుంది అదైతే. నెక్స్ట్ వచ్చేసి సజ్జ బూరెలండి, my favourite food అయితే. ఏదైతే సజ్జలు బెల్లం ఆ స్మెల్లే వేరండి, చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కొర్రపిండి లడ్డూలండి, చాలా బాగుంటాయి. ఈ ఇయర్ మొత్తం కూడా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.